హాయ్ అండి అందరికీ, welcome to my channel Snehi vlogs. ఈ సమ్మర్లో చక్కగా టమాటా పచ్చళ్ళు, ఆవకాయ, ఇంకా మ్యాంగోస్ వస్తున్నాయి కదా, చక్కగా ఆవకాయ పచ్చళ్ళు అన్నీ పెట్టేసుకుంటారు కదా. కాకపోతే నేను టమాటా పచ్చడి పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ ఒక వన్ ఇయర్ పెట్టాను, చాలా బాగా వచ్చింది. అలాగని అలాగే ట్రై చేస్తున్నా. అంటే మనకి ఎండతో పని లేకుండా ఏ సీజన్లోనైనా చేసుకునే పచ్చడి అనమాట. కాకపోతే అందరూ టమాటాలు తక్కువ రేటు ఉన్నాయి కదా అని అందరూ పచ్చడి పెట్టుకుందాం అనుకుంటాం, కానీ ఆ టమాటా ఒక్కటే తక్కువ ఉంటుందండి, దానికి పెట్టే ఖర్చు అంతా ఎక్కువే కదా. ఏమంటారు? తప్పకుండా కామెంట్ చేయండి. అయితే పెట్టుకుందాం అని చెప్పి మంచిగా ఫ్రెష్గా ఉండే టమాటాలు తెచ్చుకున్నానండి. ఫస్ట్ దాన్ని కడిగి చక్కగా తుడుచుకోవాలండి, తడి లేకుండా. ఏమాత్రం ఎక్కడైనా తడున్నా ఆ పచ్చడి నిల్వ ఉండదు. ఇది ఈ పచ్చడి మనకు ఎలా సంవత్సరం వరకు కూడా ఉంటుందండి. ఆరు నెలలు ఖచ్చితంగా బయట ఉంటుంది. ఆరు నెలల తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. నాకైతే ఎందుకో కానీ ఎండబెట్టి మన దాన్ని నాలుగైదు రోజులు ఎండబెట్టి ఊరబెట్టి పచ్చడి చేసి దానికంటే కూడా నాకు ఇదే బాగా నచ్చింది ఇది ట్రై చేశాక. అందుకని నేను ప్రతి ఇయర్ ఇదే చేసుకుంటున్నా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి చెప్పండి ఎలా ఉంటుందని. అయితే దీని ప్రాసెస్ చక్కగా దాంతో కొలుచుకున్నానండి. రెండు కేజీలు టమాటాలు తీసుకున్నాను నేను. రెండు కేజీలు టమాటాకి అదిగో చూపిస్తున్నాను కదా మీకు చిన్న టీ గ్లాసు, ఆ గ్లాస్తో కప్ ఆ గ్లాసుడు ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకున్నా. సాల్ట్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే పచ్చళ్ళు వాటికి ఏంటంటే రాళ్ళు ఉప్పే బాగుంటుంది అనమాట. అందుకు రాళ్ళు ఉప్పు వాడుకుంటే చాలా మంచిది. ఆ ఉప్పు వేసి మనం ఇలా మూత పెట్టుకున్నాక ఈ టమాటాల నుంచి వాటర్ అంతా ఇలా వచ్చేసిందండి మొత్తం. చూసారు ఎంత వాటర్ వచ్చిందో. కాకపోతే ఇలా వాటర్ లాగా ఎప్పుడు ఉండకూడదు అనమాట. టమాటాలు వాటర్ అంతా ఇంకిపోవాలి బాగా, అంతవరకు ఉడకబెట్టుకోవాలి. నేను రెండు కేజీల టమాటాలకి వంద గ్రాముల చింతపండు తీసుకున్నానండి. మీరైతే ఖచ్చితంగా రెండు కేజీల టమాటాలకి వంద గ్రాములు చింతపండు ఉండాలండి, ఉంటేనే పచ్చడి టేస్ట్గా ఉంటుంది. అయితే రెండు పిక్క తీసిన చింతపండు తీసుకోవాలి, పిక్కతో వద్దు. పిక్క తీసిన చింతపండుని తీసుకొని చక్కగా దాంట్లో వేసి ఇంక ఈ టమాటాలు చింతపండు కూడా బాగా ఉడికిపోవాలన్నమాట. ఉడికిపోయి దగ్గరగా గుజ్జులాగా అయిపోవాలి. అది చక్కగా చూడండి, చూపిస్తున్నాను కదా, ఈ విధంగా చక్కగా దగ్గరగా గుజ్జులాగా అయిపోవాలన్నమాట. అయిపోయి అది బాగా చల్లారిపోవాలి. చల్లారిపోయేదాకా ఉంచి ఆ తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి తీసుకున్నాక వెల్లుల్లి రెబ్బలు కొన్ని ఒలుచుకొని దాంట్లో, అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా వెల్లుల్లిపాయలు ఒలుచుకొని వేసుకోవాలి. అదే దాంట్లో మనం టీ గ్లాస్ చూపించాను కదండి, ఆ గ్లాస్తో నాలుగు నాలుగు గ్లాసుల కారం వేసుకోవాలండి. రెండు కేజీల పచ్చడికైతే ఖచ్చితంగా నాలుగు గ్లాసుల కారం ఉండాలి. ఇంకా ఎక్కువ కారం తినేవాళ్ళు ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకున్నా పర్లేదు. కారం కొంచెం మిరపకాయలను బట్టి కూడా ఉంటుంది కదా, అలా కూడా చూసేసుకోండి. కారం ఎక్కువగా ఉంటే మూడు గ్లాసులు సరిపోతుంది, లేదు తక్కువగా ఉంది అనుకుంటే నాలుగు గ్లాసులు ఖచ్చితంగా ఉండాలి. అలా వేసుకున్నాక ఎందుకంటే ఒక నాలుగు టీ నాలుగు టీ స్పూన్ల మెంతులు దారుగా వే వేపుకోవాలి. దాంట్లో ఆవాలు కూడా ఒక చిన్న గ్లాసుడు తీసుకోవాలండి. రెండు గ్లాసులు టమాటాలకి ఒక చిన్న గ్లా గ్లాస్తో గ్లాసుడు ఆవాలు తీసుకోవాలి. ఆ మెంతులు ఆవాలు కూడా లైట్గా అలా ఇలా వేపి దాన్ని మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. చేసి దాన్ని కూడా టమాటా మనం పేస్ట్ పే మిక్సీలో పట్టి ఉంచుకున్నాం కదా, దాంట్లో కలిపేసుకోవాలన్నమాట. నేను కొంచెం సాల్టు అది మనం మిక్సీ పట్టినప్పుడే చూసుకోవాలి, ఉప్పు కారం సరిపోయిందా లేదని అప్పుడే చూసుకోవాలి. చూసుకున్నా నాకు కొంచెం ఉప్పు కారం సరిపోలేదు అనిపించింది, అందుకని కొంచెం వేసుకున్నాను అనమాట. అందులోనే ఈ పేస్ట్ని ఎక్కడ కూడా ఉండల్లాగా ఉండకుండా నీట్గా ఆ పౌడర్ని ఈ పేస్ట్ని మొత్తాన్ని బాగా కలపాలి. మనం బాగా కలిపితే అది ఎక్కడ ఉండలు లేకుండా ఉంటే బాగుంటుంది అనమాట. కలుపుకున్నాక ఈ తాలింపుకి మాత్రం ఖచ్చితంగా నువ్వుల నూనె లేదా పల్లీల నూనె ఈ రెండు మాత్రమే వాడాలి. నార్మల్ ఆయిల్ అస్సలు వాడకూడదు. వాడకూడదు అంటే టేస్ట్ బాగోదని. పచ్చళ్ళకు మాత్రం ఖచ్చితంగా నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ ఉండాలి. నేనైతే పల్లీల నూనె వాడుతున్నాను, మీ దగ్గర ఉంటే నువ్వుల నూనె వాడుకోండి. దాంట్లో పోపులోకి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకుని దాంట్లోనే ఎండుమిరపకాయలు వేసుకున్నాక ఫ్రెష్ కరివేపాకు ఉంటే వేసుకొని చక్కగా అవి మంచిగా వేగాలండి. ఎర్రగా వేగేదాకా ఉంచి మీకు చూపిస్తున్నాను చూడండి, అలాగా ఎర్రగా వేగిపోవాలి. అలా వేగాక చక్కగా అవన్నీ వేగాక దాంట్లో కరివేపాకు వేసుకొని ఫ్రెష్ది అలా వేడిగా తెచ్చుకొని ఆ రుబ్బుకున్న పేస్ట్లో వేసేయాలన్నమాట. ఆ పోపుని దాంట్లో వేసి చూపిస్తాను చూడండి. అది ఇలా వేయగానే కొత్త కొత్త ఉడుకుతుంది కదా, అలా ఉడకాలి పచ్చడి. ఉడికితే మనకి ఎన్ని సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుందన్నమాట, బాగా పాడవకుండా. టేస్ట్ కూడా అద్దరిపోయిద్దండి. వేడి వేడి అన్నంలో వేసుకొని చూసాను నేనైతే పచ్చడి తయారయ్యాక, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు కూడా నచ్చుంటే తప్పక ట్రై చేయండి. ఈ వీడియో మీకు కనుక నచ్చుంటే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.